అందరికీ నమస్తే అండి. సో జనసేన పార్టీ 18 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను కన్ఫర్మ్ చేసి అఫీషియల్గా లిస్ట్ వదిలేరు కదా. ఇంకో 3 ఎమ్మెల్యే స్థానాలకు లిస్టు వదలాలి. 18 స్థానాలకు లిస్టు అసెంబ్లీ లిస్టు వదిలేరు, ఇంకో 3 వదలాలి. ఇంకో 3 నియోజకవర్గాలు విశాఖ దక్షిణం 1, పాలకొండ 1, అవనిగడ్డ 1. మేబీ నాకు తెలిసినంత వరకు పాలకొండ సీట్ పేరు డైరెక్ట్ చెప్పలేదు, అలాగే అవనిగడ్డ పేరు చెప్పలేదు, అలాగే విశాఖ దక్షిణం కూడా పేరు చెప్పాల. మేబీ విశాఖ దక్షిణం వంశీకృష్ణ యాదవ్ గారు ఉంటారని అంటున్నారు, మేబీ మారితే మారొచ్చు. పాలకొండ ఎవరనేది ఇంకా డిసైడ్ అవ్వాల, పాలకొండ కూడా చూస్తున్నారు పేరు. సో అవనిగడ్డకి వచ్చేసరికి రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. యాక్చువల్లీ vangaveeti radha గారు జనసేన పార్టీలో జాయిన్ అయ్యి అవనిగడ్డ నుంచి పోటీ చేస్తారనే ఒక టాక్ ఉంది. వారం రోజుల నుంచి ఆ టాక్ బాగా వినిపిస్తుంది. ఆయన మధ్య జనసేన పార్టీ నాయకులను కూడా కలిశారు, నాదెండ్ల మనోహర్ గారిని ఇంకొంతమంది జనసేన పార్టీ నాయకుల్ని vangaveeti radha గారు కలిసి చాలాసేపు మాట్లాడారు. సో అప్పటి నుంచి ఆ టాక్ బాగా ఉంది, అవనిగడ్డ నియోజకవర్గానికి రాధా గారు వెళ్ళి పోటీ చేస్తారని. కానీ తాజాగా నిన్నటి నుంచి వస్తున్న ఒక రూమర్ ఏంటంటే vangaveeti radha గారికి ఎంపీగా వెళ్ళాలని ఉందంట, ఎంపీ సీట్ నుంచి పోటీ చేయాలని ఉందంట. సో అందుకని రాధా గారికి మచిలీపట్నం ఎంపీ ఇచ్చి Balashowry గారికి అవనిగడ్డ ఎమ్మెల్యే సీట్ ఇస్తారు అనేది ఒక టాక్ ఉంది. సో అందుకే ఆ రెండు కూడా అఫీషియల్గా పేర్లు ప్రకటించకుండా ఆపారు, అఫీషియల్గా వాళ్ళ పేర్లు ప్రకటించకుండా అందుకే ఆపారు అనేది ఒక టాక్ వస్తుంది. సో మచిలీపట్నం ఎంపీగా రాధా గారు వెళ్తారంట, అవనిగడ్డ ఎమ్మెల్యేగా Balashowry గారు వెళ్తారంట. కానీ నాకు తెలిసినంత వరకు ఎంపీ స్థాయి రాజకీయాలు, ఎమ్మెల్యే స్థాయి వీళ్ళిద్దరికీ రాజకీయం చేయడంలో వేరియేషన్ ఉంటుంది. ప్రజా సంబంధాలు, ఎంపీ అంటే ప్రజా సంబంధాలు తక్కువ ఉంటాయి. కార్పొరేట్ బిజినెస్లు, వేరు వేరు బిజినెస్లు, ఆ వ్యవహారాలు, ఆఫ్ the record వ్యవహారాలు, ఇంటర్నల్ వ్యవహారాలు, ఫైనాన్షియల్ వ్యవహారాలు, లాబీయింగ్లు అవన్నీ వేరు. ఎంపీలు చేసే రాజకీయం అది. ఎమ్మెల్యేలు చేసే రాజకీయం ఏంటంటే డైరెక్ట్ ఒక కాన్స్టిట్యున్సీని నమ్ముకొని ఉండడం, అక్కడ ప్రజల్ని, అక్కడ అనుచరుల్ని, అక్కడ అభిమానుల్ని, అక్కడ పార్టీని నమ్ముకొని ఉండడం. సో ఆ రాజకీయానికి ఇప్పుడు వల్లభనేని Balashowry గారు చేసే రాజకీయం అంతా కార్పొరేట్ స్టైల్ రాజకీయం కాబట్టి ఆయన ఎమ్మెల్యేగా అంత సెట్ అవ్వకపోవచ్చు. vangaveeti radha గారు అంటే ఆల్రెడీ గ్రౌండ్లో తెలిసిన నాయకుడు కాబట్టి ఆయన ఎంపీగా సెట్ అవ్వకపోవచ్చు. సో ఏదైనా సరే పార్టీ ఇష్టం, ఇద్దరిలో ఎవరైనా సరే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. మచిలీపట్నం ఎంపీ సీట్ నుంచి ఎవరు పోటీ చేసినా, Balashowry గారు పోటీ చేసినా లేదా రాధా గారు పోటీ చేసినా గెలిచే అవకాశాలు అయితే బాగానే ఉన్నాయి. టీడీపీ జనసేన కూటమికి ఆ పార్లమెంట్ స్థానం కలిసి వచ్చే స్థానం, ఓట్లు బదిలీ కూడా బాగా జరుగుద్ది. అలాగే అవనిగడ్డ నియోజకవర్గం కూడా గట్టిగానే ఉంటుంది.
సో ఎవరు పోటీ చేసినా పాజిటివ్ రిపోర్ట్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళ మధ్య కొంత చర్చ జరుగుతుంది. సో పవన్ కళ్యాణ్ గారు కూడా అందుకే ఈ సీట్లు కొన్ని కొన్ని సీట్లు అందుకే ఆపారు, ఇంకా ప్రకటించకుండా. మేబీ ఫైనల్ సర్వే అయిన తర్వాత, ఫైనల్గా ఐవీఆర్ఎస్లో అవి ఇవి అయిన తర్వాత రేపటికి ప్రకటించబోతున్నారు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాలు ఆపారు, అఫీషియల్గా ఇంకా పేర్లు బయటకు రాలేదు. సో టీడీపీ నుంచి కూడా లిస్ట్ రావాల్సి ఉంది, ఫైనల్ లిస్టు. అలాగే బీజేపీ కూడా అఫీషియల్గా ఎంపీ లిస్ట్ వదిలేరు తప్ప ఎమ్మెల్యే లిస్టు వదల్లా. సో ఈ మూడు పార్టీలు కూడా ఎవరికి వారుగా వేరువేరుగా రేపు సాయంత్రానికి లేదా ఎల్లుండికి, అంటే ఈరోజు 26వ తేదీ కదా, 27వ నైటు లేదా 28వ తేదీ కల్లా ఫైనల్గా వదులుతారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు 30వ తేదీ నుంచి ప్రచారం స్టార్ట్ చేస్తున్నారు. అప్పటికల్లా అభ్యర్థుల ఎంపిక పూర్తి అవ్వాలి, అభ్యర్థులు కూడా జనంలోకి వెళ్ళాలి. చంద్రబాబు నాయుడు గారు రేపటి నుంచి ప్రచారం స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి టీడీపీ అభ్యర్థుల్ని ఫైనల్ చేస్తేనే ఆయన నియోజకవర్గాలకు వెళ్ళడానికి బాగుంటుంది. సో అదొకటి చూస్తున్నారు. సో ఇలా రాష్ట్రంలో ఈ మూడు పార్టీలు అభ్యర్థుల కన్ఫర్మేషన్ విషయంలో కావచ్చు, గ్రౌండ్ వర్క్ విషయంలో కావచ్చు, ఇంకా టైం ఎక్కువ లేదు కాబట్టి 50 రోజులే టైం ఉంది కాబట్టి చూస్తున్నారు. రాధా గారు ఎంపీగా పోటీ చేసి ఆల్రెడీ vangaveeti radha గారికి ఎంపీ సీటు వైసీపీ ఆఫర్ చేసింది ఒక నెల రోజుల కిందట. వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు vangaveeti radha గారిని కలిసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధులుగా వెళ్ళి రాధా గారిని కలిసి ఎంపీ సీట్ ఆఫర్ చేశారు మచిలీపట్నం. అప్పుడే ఆయన వద్దన్నారు, ఆ పార్టీలోకి వెళ్ళే ఉద్దేశం లేదని చెప్పారు. సో ఇప్పుడు మళ్ళీ జనసేన పార్టీ అయితే అతనికి ఎంపీ సీట్ ఇస్తామంటున్నారు, ఆయన కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంట. సో ఫైనల్గా ఏం జరుగుద్దనేది తెలియదు, ప్రస్తుతానికి వస్తున్న పుకారు అయితే ఇది. Thank you.